అందరికీ నమస్తే అండి. అసలు జీవీఎంసీలో ఏం జరిగింది? జీవీఎంసీ స్థానీ స్థాయీ సంస్థల ఎన్నికల్లో టీడీపీ కూటమి అభ్యర్థులు గెలవడానికి కారణం ఏమిటి? ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి కారణం ఏంటి? ఓవరాల్గా జీవీఎంసీలో నిన్న జరిగిన పరిణామాలు, నెక్స్ట్ ఈ నెలాఖరున జరగబోతున్న ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాల మీద ఎంత మేరకు ప్రభావం చూపించబోతున్నాయి, ఇవన్నీ కూడా ఆసక్తికర అంశాలు. ఒకసారి మనం చూసుకుంటే మొత్తం జీవీఎంసీలో నిన్న స్టాండింగ్ కమిటీ ఎన్నికలు, అంటే స్థాయీ సంఘం ఎన్నికలు అంటారు, స్థాయీ సంఘం ఎన్నికలు. సో మనందరం ఫాలో అయ్యే ఉంటారు. నిన్న మొత్తం టీడీపీ నుంచి పది మంది, వైసీపీ నుంచి పది మంది పోటీ చేశారు. టీడీపీ కూటమి నుంచి పది మంది పోటీ చేశారు, వైసీపీ నుంచి పది మంది పోటీ చేశారు. ఇక్కడ మొత్తం జీవీఎంసీలో తొంభై ఆరు మంది కార్పొరేటర్లు ఉన్నారు. ఈ తొంభై ఆరు ఇంటూ ఒక్కొక్కరు పది ఓట్ల చొప్పున తొమ్మిది వందల అరవై ఓట్లు పోలయ్యాయి. తొమ్మిది వందల అరవై ఓట్లు పోలయ్యాయి. సో ఇక్కడ ఇరవై మంది పోటీ పడుతున్నారు కాబట్టి మనిషికి నలభై ఎనిమిది ఓట్లు లెక్క వస్తే గెలిచినట్టు. నలభై ఎనిమిది ఓట్ల కంటే ఎక్కువ ఎవరికి వస్తాయో వాళ్ళు స్థాయీ సంఘం సభ్యుడిగా ఉన్నట్టు. ఈ స్టాండింగ్ కౌన్సిల్స్ అనేవి జిల్లా పరిషత్తుల్లో ఉంటాయి, మండల పరిషత్తుల్లో ఉంటాయి, అలాగే ఈ కార్పొరేషన్స్లో ఉంటాయి, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్లో, ఇలా అన్ని చోట్ల కూడా ఇటువంటి స్థాయీ సంఘాలు పార్లమెంట్లో ఉంటాయి, అసెంబ్లీలో కూడా ఉంటాయి. సంక్షేమానికి సంబంధించి ఒక స్థాయీ సంఘము, డెవలప్మెంట్కి సంబంధించి ఒక స్థాయీ సంఘము, అంటే స్టాండింగ్ కౌన్సిల్ కమిటీస్ అంటారు, మనం చూస్తూ ఉండొచ్చు. సో వీళ్ళు ఏంటంటే దానికి సంబంధించి వర్క్స్ ఏమైనా జరుగుతున్నప్పుడు దాన్ని అబ్జర్వ్ చేయడం కానీ, లేదంటే రకరకాల అంటే ఆ శాఖకు సంబంధించిన పనులను పర్యవేక్షించడం కానీ వీళ్ళందరూ చేస్తుంటారు, వీళ్ళ బాధ్యత అది. సో కార్పొరేటర్లు ఎలాగైతే ఉంటారో వాళ్ళలోనే కొంతమందిని ఎన్నుకుంటారు. సరే, ఇది పక్కన పెడితే ఈ స్థాయీ సంఘం ఎన్నికల్లో టీడీపీ కూటమి గెలవడానికి కారణం ఏమిటి అనేది మనం చూసుకుంటే, యాక్చువల్లీ రెండు వేల ఇరవై ఒకటిలో అదే గతంలో జరిగిన జీవీఎంసీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాభై ఎనిమిది మంది కార్పొరేటర్లను గెలుచుకుంది. టీడీపీ ముప్పై మందిని అనుకుంటా, ముప్పై మందో ఇరవై ఎనిమిది మందో గెలిచారు టీడీపీకి. జనసేన ఏమో నలుగురు, బీజేపీ జనసేన నాలుగు ప్లస్ బీజేపీ ఒకటి ప్లస్ సిపిఐ సిపిఎం వాళ్ళు మూడు అనుకుంటా గెలిచారు. అంటే మేబీ ఒకటి రెండు సంఖ్య అటు ఇటుగా అవ్వచ్చులే. అంటే ఇక్కడ ప్యూర్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం యాభై ఎనిమిది. సో ఈ మధ్య ఒక పన్నెండు మంది పార్టీ మారారు. పన్నెండు మంది పార్టీ మారేసరికి దీనిలో కొంతమంది, దీనిలో కొంతమంది, జనసేనలో కొంతమంది వచ్చారు. సో వైసీపీ బలం నలభై ఆరుకు పడిపోయింది. నలభై ఆరుతో అయినా వాళ్ళు సక్సెస్ అయ్యారంటే అది కూడా లేదు, నలభై ఏడు అనుకుంటా వాళ్ళ బలం నలభై ఏడుకు పడిపోయింది అన్నారు. యాక్చువల్లీ పోలింగ్కి నిన్న నలభై ఏడు మంది కార్పొరేటర్లతో వాళ్ళు పోలింగ్కి వెళ్ళారు. ఆ నలభై ఏడు ఇంటూ పది అంటే నాలుగు వందల డెబ్బై ఓట్లైనా వాళ్ళకు పోలవ్వాలి.
వైసీపీలో ఉన్న వైసీపీ నుంచి పోటీ చేసిన స్థాయీ సంఘం సభ్యులకు కనీసం నాలుగు వందల డెబ్బై ఓట్లు పోలవ్వాలి అందరికి కలిపి, అది కూడా జరగలేదు. సో చివరికి ఎలా పోలయ్యాయి? ఇదిగోండి, తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసే వాళ్ళకి విల్లూరు భాస్కర్రావు గారికి అరవై ఆరు ఓట్లు పోలయ్యాయి, వీరారావు గారికి అరవై ఐదు ఓట్లు, వరాహలక్ష్మీ నరసింహ అరవై ఐదు ఓట్లు, గొల్లా పోలిపల్లి అరవై నాలుగు ఓట్లు, బొమ్మిడి రమణ అరవై నాలుగు ఓట్లు, బల్ల శ్రీనివాసరావు అరవై ఓట్లు, శరగడం రాజశేఖర్ అరవై ఓట్లు, నొల్లి నూకరత్న నలభై ఎనిమిది ఓట్లు, లక్ష్మీబాయి పులి యాభై ఆరు ఓట్లు, పిల్ల మంగమ్మ యాభై నాలుగు ఓట్లు. వీళ్ళందరూ కూడా గెలిచారు. తెలుగుదేశం పార్టీ కూటమి తరపున పోటీ చేసిన వాళ్ళందరూ గెలిచారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసిన వాళ్ళందరూ ఓడిపోయారు. అంటే ఇక్కడ భారీగా క్రాస్ ఓటింగ్ జరిగింది. సంఖ్యాబలం ప్రకారం చూసుకుంటే ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే గెలవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసిన అభ్యర్థులే స్థాయీ సంఘం కమిటీ సభ్యులుగా గెలవాలి. కానీ సంఖ్యాబలానికి మించి టీడీపీ కూటమి సభ్యులు గెలిచారు అంటే క్రాస్ ఓటింగ్ జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్పొరేటర్లే టీడీపీ సభ్యులకు ఓటు వేశారు అనేది స్పష్టంగా అర్థమైంది కదా. అందుకే అక్కడ వాళ్ళు గెలిచారు. చెప్పుకున్నాం కదా, మొత్తం తొమ్మిది వందల అరవై ఓట్లు, మనిషికి నలభై ఎనిమిది కావాలి. టీడీపీ వైసీపీలో ఎవరికీ నలభై ఎనిమిది ఓట్లు రాలేదు. సరే పక్కన పెడితే ఇప్పుడు మనం ఈ ఎన్నిక ప్రభావం ఈ నెలాఖరున జరగబోతున్న ఎమ్మెల్సీ ఎన్నికల మీద ఎంత మేరకు ఉంటుంది, అది ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు క్రాస్ ఓటింగ్ జరిగిందంటే సో వాళ్ళకి పడాల్సిన ఓట్లు రాలేదు అంటే ఈ ఈ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ప్లస్ కార్పొరేటర్లు వీళ్ళని నమ్ముకునే వైఎస్ఆర్ వీళ్ళు ఆరు వందల పదిహేను మంది ఉన్నారు. సో అందులో ఒక వంద మంది పోయినా ఐదు వందల పదిహేను మంది ఉంటారు. ఈ ఐదు వందల పదిహేను మందిలో కనీసం ఒక నాలుగు వందల యాభై ఓట్లు వచ్చినా చాలు, మిగిలిన వాళ్ళు ఓట్లు వేయకపోయినా నాలుగు వందల యాభై మంది ఓట్లు వేస్తే చాలు, బొత్స సత్యనారాయణ గారు ఎమ్మెల్సీగా ఈజీగా గెలిచేయచ్చు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచనలో ఉంది. చాలా సీరియస్గా తీసుకుంది వైసీపీ ఆ ఎమ్మెల్సీ ఎన్నికలను. అందుకే బొత్స గారిని అభ్యర్థిగా పెట్టారు. నిన్నే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిన్న రివ్యూ చేశారు. కానీ నిన్న స్థాయీ సంఘం ఎన్నికల్లో ప్యూర్లీ క్రాస్ ఓటింగ్ జరిగింది. వైసీపీకి పడాల్సిన ఓట్లు వైసీపీకి పడలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన కార్పొరేటర్లే టీడీపీకి ఓట్లు వేశారు. వాళ్ళు అక్కడ అమ్ముడుపోయారా, డబ్బులకి వెళ్ళారా, అధికారం కావాలని వెళ్ళారా, ఏదైనా కానీ పవర్ పాలిటిక్స్ గెలిచాయి అనేది. సో ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా క్రాస్ ఓటింగ్ జరుగుద్ది. ఈ క్రాస్ ఓటింగ్ భయం ఇప్పుడు వైసీపీలో ఉంది. ఇక్కడ మీకు ఇంకో పాయింట్ చెప్పాలి. ఇక్కడ ఎవరి కోణం వాళ్ళకు ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళేమో మాది నెంబర్ గేమ్ కదా, ఆరు వందల పదిహేను మంది మా తరపున గెలిచారు కదా, కాబట్టి మేమే ఎమ్మెల్సీ గెలవాలి, అది న్యాయం అని వైసీపీ వాళ్ళు అంటారు. వైసీపీ వాళ్ళు. టీడీపీ వాళ్ళు ఏమంటారు, అరే వాళ్ళకి ఆ నెంబర్ ఈ ఆరు వందల పదిహేను మంది వాళ్ళు గెలవడానికి కారణం వాళ్ళ పవర్ పాలిటిక్స్, నిజంగా వాళ్ళకి అంత బలం లేదు అప్పట్లో, ఆ స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నప్పుడు వాళ్ళకి అంత బలం లేదు, మేము అప్పుడు పోటీ చేయలేదు, మేము పోటీలో లేము, వాళ్ళు అధికారంలో ఉన్నారు, పవర్ పాలిటిక్స్ చేశారు కాబట్టే వాళ్ళు గెలిచారు అని వీళ్ళు అంటారు, టీడీపీ జనసేన కూటమి వాళ్ళు. అట్లా ఈ ఎన్నికల్లో ఎవరి న్యాయ సూత్రాలు వాళ్ళకు ఉన్నాయి. ఇక్కడ న్యాయము అన్యాయం అనేది సబ్జెక్ట్ కాదు, రాజకీయం. కేవలం డబ్బు రాజకీయం, డబ్బు రాజకీయం, డబ్బు అధికారం, డబ్బు అధికారమే శాసిస్తుంది రాజకీయాన్ని. న్యాయము అన్యాయము, మోరల్స్, ఎథిక్స్ ఇవన్నీ రాజకీయాల్లో ఉండవుగా ఉండవు, ఏ ఎన్నికలోనూ ఉండవు, ఇప్పుడు అసలే లేవు. కాబట్టి దాన్ని పట్టుకొని మాకు ఆరు వందల పదిహేను మంది ఉన్నారు కాబట్టి మేము గెలవాలని వైసీపీ ఆశించకూడదు. మేము అప్పట్లో పోటీ చేయలేదు కాబట్టి వాళ్ళన్నీ గెలిచారు, ఇప్పుడు మేము గెలుస్తామని టీడీపీ ఆశించకూడదు. ప్యూర్లీ డబ్బు ఎంత, ఎవరి ప్రయోజనం ఏంటి, ఎవరి రాజకీయం ఏంటి, ఎవరి గేమ్ ఏంటి, అదే జరుగుద్ది. సో ఇప్పుడు ఉమ్మడి విశాఖపట్నంలో జరగబోతున్న ఎమ్మెల్సీ ఎన్నికను శాసించబోయేది డబ్బే, బేరమే ముమ్మాటికి కూడా, ప్లస్ పవరే, అధికారమే ముమ్మాటికి కూడా. డబ్బు plus power equal to M L C polling result. So మనం దాన్ని ఈజీగా గెస్ చేయొచ్చు, ఎవరికి ఉంటుంది ఎవరు గెలుస్తారు అనేది ఈజీగా గెస్ చేయొచ్చు. సో ఓవరాల్గా నిన్న జరిగిన ఈ ఎన్నిక ఓటమి, స్థాయి సంఘం ఎన్నికల్లో ఓటమి వైసీపీకి ఒక రకంగా షాక్, ఎమ్మెల్సీ ఎన్నికల ముందు జరిగిన షాక్ అనే చెప్పుకోవచ్చు ఖచ్చితంగా. Thank you.